ఒక్కరోజు ఆగండి, రేపటి నుండి ఈ రాశుల వారిదే రాజ్యం. మరి ఆ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే మేషరాశి. ఈ రాశి వారికి ఈ రోజు అదృష్టయోగం ఉంది. ఉద్యోగులకి కలిసొస్తుంది. నలుగురిలో గుర్తింపు లభిస్తుంది. సకాలంలో పనులు పూర్తవుతాయి. జీవిత ఆశయాలు కొలిక్కి వస్తాయి. ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. సంపాదన మార్గాలు పెరుగుతాయి. వ్యాపార నిర్ణయాలు ఆచితూచి తీసుకోవాలి. అలాగే మిథున రాశి. ఈ రాశి వారు ఈ రోజు ఆర్థికంగా లాభపడతారు. పెట్టుబడి ప్రయత్నాలు ఫలిస్తాయి. వృత్తి ఉద్యోగాల్లో మరింత ఏకాగ్రత అవసరం. ఓర్పుతో వ్యవహరించండి. ముఖ్యమైన విషయాల్లో కుటుంబ సభ్యుల సూచనలు తీసుకోండి. సున్నిత వ్యవహారాల్లో జాగ్రత్తగా స్పందించండి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెరగాలి. అలాగే వృశ్చిక రాశి. ఈ రాశి వారికి ఈ రోజు వ్యాపారం లాభదాయకం. పట్టిందల్లా బంగారమే. సృజనాత్మకంగా ఆలోచిస్తారు. మీ వల్ల కొందరికి మేలు జరుగుతుంది. గురుబలం ప్రభావంతో ఆదాయం పెరుగుతుంది. ఉద్యోగ బాధ్యతల్లో తోటి సిబ్బందిని కలుపుకోవాలి. పెద్దలు మీ ప్రతిభను గుర్తిస్తారు.